అందరికీ నమస్కారం. Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ముందుగా Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ చూస్తున్న వారందరూ కూడా ఛానల్ను లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు ఇవన్నీ మనం నిత్యం పాటించే ధర్మాలను బోధిస్తుంటాయి. నిత్య జీవితంలో ధర్మాధర్మాలకు సంబంధించి మనకు అనేక సందేహాలు కలుగుతుంటాయి. వాటన్నిటికీ Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ ద్వారా సమాధానాలు తెలుసుకుందాం. నిత్య జీవితంలో మనకెదురయ్యే అనేక ధర్మ సందేహాలకు, జ్యోతిష్యానికి సంబంధించి ప్రముఖ జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు, జనవరి పదో తారీఖు vaikunta yekadasi ఉంది కదా, మరి ఆ మరుసటి రోజు శని త్రయోదశి కూడా ఉంది. సో దాని గురించి పూర్తి వివరాలు తెలియచేయండి.
మనకి జనవరి పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మనకి vaikunta yekadasi uttara dwaara darsanam ప్రాప్తించింది. ఆ మరుసటి రోజు వెంటనే శని త్రయోదశి కూడా జనవరి పదకొండవ తారీఖే మనకి శని త్రయోదశి రావడం చాలా విశేషం అమ్మ. తద్వారా మనకు కలిగే ఫలితం ఏమిటంటే, మనము ఉత్తర ద్వార దర్శనాన్ని స్వామివారి vaikunta yekadasi సందర్భంగా చేసుకుంటాం. అయితే ఉత్తరాయణ పుణ్యకాలం రాగానే మనం ఆ మరుసటి రోజే ద్వితీయ విఘ్నం లేకుండా కూడా భగవంతుని ఆరాధించేటందుకు ఒకరోజు మనకి ప్రాప్తించింది. అలాగే మనము ఇంతకుముందు చెప్పుకున్నటువంటి విధానంగా శని త్రయోదశి నాడు ఏ ప్రకారంగా మనము అర్చించాలో, నవగ్రహాలను ఎలా అర్చించాలో అనే విషయాన్ని తెలుసుకున్నాం. అలాగే అందులో భాగంగానే మనం మరొకటి తెలుసుకున్నాం. ఏంటంటే ఈ నవగ్రహాల యొక్క అర్చన అయిన తర్వాత మనం శివాలయంలోకి వెళ్ళి ఈశ్వరుడి యొక్క అభిషేక తీర్థం కూడా స్వీకరించాలనే విషయాన్ని కూడా మనం తెలుసుకున్నాం. మరి జనవరి పదో తారీఖు వైకుంఠ ద్వార దర్శనం అవంగానే, ఉత్తర ద్వార దర్శనం అవంగానే, అంటే ఇక్కడ హరి అంటే ఇక్కడ ఎవరు మహావిష్ణుమూర్తి. ఆ రోజు ఆ మరుసటి రోజు శని త్రయోదశి నాడు నవగ్రహాలకి మనం అర్చించి ఆ తర్వాత ఈశ్వరుడి యొక్క అభిషేకం జరిపించుకుని మనం తీర్థం తీసుకుంటాం. కాబట్టి హరిహరుల యొక్క అర్చన చేసిన ఫలితం కూడా ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలంలో మనం దర్శనం చేసుకున్నటువంటిది, అభిషేకం చేసుకున్నటువంటిది, పూజ చేసుకున్నటువంటి ఫలితం కూడా మనకు ప్రాప్తిస్తుంది. ఇది ఈ యొక్క విశేషం, చాలా విశేషమైనటువంటిది. అలాగే మళ్ళీ మళ్ళీ రాదు, ఎప్పుడు పడితే అప్పుడు అసలే రాదు. మరి ఇంతటి విశేషమైనటువంటి రోజు, అలాగే ధనుర్మాసంలో మనకి రెండు శని త్రయోదశులు కూడా ఇప్పుడు డిసెంబరు ఇరవై ఎనిమిదో తారీఖు వచ్చే శని త్రయోదశి కూడా ధనుర్మాసంలోనే ప్రాప్తించింది. మనకి పదో తారీఖు వైకుంఠ ద్వార దర్శనం అయిన తర్వాత మరుసటి రోజు వచ్చేటువంటి పదకొండవ తారీఖు వచ్చేటువంటి శని త్రయోదశి కూడా మనకి ధనుర్మాసంలోనే మనకి ప్రాప్తించడం చాలా విశేషం. ఎందుకంటే అఖండ పుణ్యకోటి ఫలాన్ని మనకి ఈ యొక్క ధనుర్మాసంలో మనం పూజ చేసిన ఫలాన్ని మనకి ప్రాప్తిస్తుంది. కాబట్టి ఆనాడు శనేశ్వర అర్చన అవ్వచ్చు, లేదా ఈశ్వరుడి యొక్క దర్శన ప్రాప్తి అవ్వచ్చు, లేదా పదో తారీఖు మనం చేసుకునేటువంటి ఉత్తర ద్వారం వైకుంఠ ద్వార దర్శనం అవ్వచ్చు. ఏదైనా కూడా మనకి చక్కటి ఫలితాన్ని ప్రాప్తింపజేస్తాయి. ఒకటికి పది రెట్ల ఫలితాన్ని మనం ప్రాప్తింపజేస్తాయి. కాబట్టి ఈ యొక్క శనీశ్వరుడి యొక్క బాధల ద్వారా ఎవరెవరైతే పడుతూ ఉన్నారో, ప్రాణ బాధలు ఎవరైతే పడుతున్నారో వారందరూ కూడా విశేషంగా ఈ రెండు రోజులు కూడా స్వామివారిని అర్చించి అభిషేకించడం ద్వారా లేదా పూజించడం ద్వారా చక్కటి సత్ఫలితాన్ని పొందుతారు అనేటువంటి విషయాన్ని ఈ ప్రకారంగా మనం తెలియపరుస్తూ ఉన్నాం. శివోహం.
Vaikunta yekadasi గురించి అలాగే ఆ మరుసటి రోజు వచ్చే శని త్రయోదశి గురించి ఎన్నో విషయాలు చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలు.
సర్వే జనా సుఖినో భవంతు.
నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలకు, జ్యోతిష్యానికి సంబంధించి ఎటువంటి సందేహాలున్నా గురువు గారికి కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ సందేహాలకు సమాధానాలు తెలియజేస్తారు. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.